అదే సిత్యధికారి గారికి కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టెంట్కి ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే అదే ఏ విజువల్స్ ఉంది శుద్ధి కొట్టా నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉండాలి ఇప్పుడు ఉంది ఇక్కడ రాసుకోలేదు ఎంత పడింది తగలేదంటే మన ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తాను దానిపై నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే అన్నింటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమింది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాలన్నా మూల పురుషులు ఎవరు దానికి పరిశీలించింది ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించారని చెప్పారు కొన్ని గ్రామాలకు వెళ్లారు నా ఈరోజు అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి చెప్పి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బలాజీ సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పారు సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట ఒక మేము దాన్ని కూడా పరిశీలించాను చెప్పారు దానికి సంబంధించాన్ని గురించి ఎందుకు ఎంటర్ చేయలేదనేది కూడా వాటిపై మాట్లాడుతున్నారు